హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో స్పెషల్ ఏందో చూద్దాం రండి. వేడి వేడి రైసు, ఇందులోకి గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. ఉడకబెట్టి చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి చట్నీ, పెరుగు, మామిడికాయ. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి పచ్చడి సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చిక్కుడుకాయ ఇలా చేయండి ఫ్రెండ్స్. నేను Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో పెట్టాను నేను చిక్కుడుకాయ ఎలా చేశానో. మీరు కూడా ఇలా చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఇంకా పిల్లలైతే అసలు చిక్కుడుకాయ కూర అంటేనే ఇష్టపడరు. అలాంటిది మీరు ఇలాగని చేశారంటే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇంకోటి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. నేను చెప్పటం కాదు, ఓసారి మీరు కూడా ఇలా చేయండి. నేను ఎలా చేశానో చూడండి, చూసి చేయండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు పిల్లలు. ముక్క కూడా ఏం పచ్చిగా ఉండదు, చక్కగా ఉడికిపోయిద్ది. చాలా ఇష్టపడి తింటారు పిల్లలు. మీరు కూడా, మీకు కూడా ఇష్టంగా ఉంటుంది. అప్పుడు చిక్కుడుకాయ కూర ఎలా చేసుకోవాలి అనేది తెలిసింది. ఇష్టంగా పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుని తింటారు. Okay, bye friends.